మన ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బర్త్డే సందర్భంగా ఈరోజు ఆదోని నియోజకవర్గంలో జీవన జ్యోతి అనాథాశ్రమంలో అనాథలతో బర్త్డే కేక్ కట్ చేయడం జరిగింది. నాకు ఈరోజు వాళ్ళకి అనాథ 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 వాళ్ళకి ఈరోజు ఆశ్రమం ఉన్న ఉన్న వాళ్ళకి బ్రెడ్ పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మాకు ఎంతో సంతోషం ఉంది. ఎందుకంటే ఈరోజు ఏం ఎవరు లేని అనాథులు వీళ్ళు వీళ్ళు ఇక్కడ ఈ అనాథాశ్రమంలో జరుపుకునే మాకు ఎంతో సంతోషం ఉంది. నారా లోకేష్ గారు భవిష్యత్తు నాయకుడు, ఈ రాష్ట్రానికి కాదు దేశానికే భవిష్యత్తు నాయకుడు. ఆయన విద్యాశాఖ మంత్రి అయినప్పటి నుంచి ఈరోజు ఎంతోమంది పిల్లలు చాలా స్కూళ్ళు కానీ హాస్టల్ కానీ ఎంతో డెవలప్ అయినాయి. ఈరోజు ఆ స్కూల్ పోయినా మాకు ఫుడ్ బాగా దొరుకుతుంది, మాకు ఇది బుక్ బుక్కులు బాగా మెటీరియల్ క్వాలిటీ బుక్కులు ఇచ్చారు, బ్యాగులు ఇచ్చారు, సూటు బోసు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని ఎంతో నాణ్యం లేని బుక్కులు కానీ బ్యాగులు సూటు బూటు ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి అయినాక, నారా లోకేష్ IT శాఖ మంత్రి అయినాక ఈ రాష్ట్రం వేగ పెరుగుతుంది, రాష్ట్రం డెవలప్ అవుతుంది. భవిష్యత్తులో నారా లోకేష్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు, దేశానికి కూడా ఒక వెలుగుతాడు ఈ నారా లోకేష్ గారు. మాకు ఈరోజు అవకాశం ఇచ్చిన ఈ ఈ అనాథాశ్రమం పేరు జ్యోతి ఆశ్రమం ప్రమోట్ అయినటువంటి సంతోషం. మాకు గతంలో ఇంకా ఎన్నో కార్యక్రమం ఈ అనాథాశ్రమం చేస్తాం. ఎందుకంటే ఇక్కడ ఎవరు లేని ఉన్నారు, చాలామంది ఉన్నారు. వీడికి ఎంత చేస్తే తక్కువ. ఈరోజు ఎంత మెయింటైన్ చేస్తారంటే సంతోషం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు. నా పేరు మానవి దేవేంద్రప్ప, రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్. తీసుకున్నావా?
లేదు.
నీది ఎవరప్ప?
అలసంద గుర్తు
అలసంద గుత్తి. పింఛన్ వస్తుందా?
వస్తుంది ఆరు వేలు.
ఎంత వస్తుంది? ఆరు వేలా? నీకు ఎంత ఎట్లుంది ఈడ వసతి?
బాగుంది,
బాగుందా? బాగా చూసుకుంటున్నారా?
బాగుంది.
ఇప్పుడు నారా లోకేష్ గారు బర్త్డే అయిపోద్ది ఈరోజు, పుట్టిన బర్త్డే.
పుట్టిన బర్త్డే అయిపోతుంది.
మీరు ఆయనకి ఆశీర్వదించాలి ఏమప్పా? ఎందుకంటే తెలుగుదేశం కానీ పోట్లు కాదు, నీకు మూడు వేలు ఆరు వేలు చేశా చంద్రబాబు నాయుడు వాళ్ళ ఆయన.
మాకు తెలుగుదేశం నాయకులే చేశాడే చేశాడు
ఆరు వేలు చేసా, మూడు వేలు ఉంటే గతంలో అంతే కదా.
అంతే అంతే.
జగన్ ఉన్నప్పుడు ఎంత ఉందే?
అప్పుడు చంద్రబాబు చేసిందే మూడు వేలు.
రెండు వేలు చేశారు అప్పుడు, మూడు మూడు చేశా.
లేదు, మూడు వేలు.
ఇప్పుడు నాలుగు ఆరు వేలు ఇస్తున్నారు చూడండి వాళ్ళు.
లేదు లేదు లేదు, తెలుగుదేశం అప్పుడే కూడా మూడు వేలు, ఐదు నూరులు ఉంది, పదహైదు నూరులు చేసా, పదహైదు నూరులు ఉంది, మూడు వేలు.
శబాష్. నీ పేరు?
ఏమప్పా ఓ
ఓబుల్ రెడ్డి, అలసంద గుర్తు.
యా ఊరు?
అలసంద గుత్తి. ఓకే, మీరు ఆశీర్వాదం ఉండాలి లోకేష్ మీద. ఏమప్పా
ఏ అప్పటికి ఉంటుంది.
ఆయన వికలాంగుల పాపం వాళ్ళ రెడ్డి మర్యాదనే.
డబ్బు తీసుకుంటూ.
పింఛన్ వస్తుందా?
ಯಾವೂರ వారిది? ಯಾವೂರು? ఇదే ఊరా? నిన్న ಹೆಸರೇನು? నీ పేరేమి? పద్మావతమ్మ.
గంగా.
పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది? నాలుగు వస్తుందా? ఎవరు ఇచ్చేది? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుకి చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఇది బర్త్డే పుట్టినరోజు సందర్భంగా ఏమమ్మా మరొద్దండి మీరు, ఎందుకంటే నాలుగు వేలు ఇస్తున్నాను మీకు. ఏమమ్మా? Okay okay. కాదు ఓన్ అది
వెరీ గుడ్.
ఏమప్పా పెద్ద మనిషి? తా, తా, తా.
చెయ్యి చెయ్యి.
నారా లోకేష్ బర్త్డే పొద్దు చంద్రబాబు నాయుడు కొడుకుది పుట్టినరోజు. ఆ, ఎంత పింఛన్ వస్తుందా?
వస్తుంది సార్.
ఎవరు?
కొత్త మన కొత్త ఇదే ఉన్నాను సార్.
కొత్త నిప్పుకుంటావా పోయి?
ఈడే వాళ్ళే
ఇస్తారా?
మార్చినారు సార్.
Okay okay. తా బ్రెడ్ పండ్లు తిన నారా లోకేష్ గారి పుట్టినరోజు, ఆయనకి మీ ఆశీర్వాదాలు ఉండాలి అందరూ. ఏమమ్మా?
అయ్యా నాకు ఫోటో దింపాయా?
ఆ, దింపేమే. Very good.
Telugu Desam
జై టీడీపీ.
ఏయ్, చంద్రబాబు
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
బానా
తామా.
ఏం సార్ మాకు పెన్సిల్ ఇవ్వరు ఐదేళ్ళ ఇటుకు.
యా ఊరిది?
తోవే.
తో ఎందుకు ఇయ్యరు?
ఏమో తెలియదు మరి.
ఇప్పుడు వస్తావు, ఇప్పుడు వస్తావు, ఇప్పుడు వస్తావు, ఇప్పుడు
అన్నీ ఇట్లా సెర్చ్ చేసినా సారు, అందరికి చెప్పినా మీ ఫిలిప్ సార్కి.
ఎంతమంది లేదా అది చేయండి నాకు. నీకు వస్తుంది పింఛనా? నీది ఎవరు? ఈ సార్ మరి నీకు రాదా?
శేఖరలో రా రండి అమ్మా.
నీది ఎవరు?
ఏముండదు.
ఎమ్దూరా?
Right, very good.
నీది?
ఉండు కొద్దిగా అట్లా నిలబడు. ఇటు చూడగా.
ఏమ్మా ఏం అడగలవు?
ఏ జరగ అంటే
ఏం ఎవరు రాగలమ్మా?
అలసంగుత్తా?
పింఛన్ వస్తుందా?
అలసంగుత్తా.
బామ్మ అందరికి వస్తాం.
క్యాప్టెన్ వచ్చిరా, షబ్బా సెల్యూట్ మార్.
ఏనవా, బాగున్నావా? ఓ okay, thanks.
శాబాష్.
Nara Lokesh, Nara Lokesh.
ఆ.
ఓకే, కమ్మ.
ఆడ మరి వాళ్ళకి ఇయ్యద్దా నడుకున్న వాళ్ళకి?
నిదానం.
సార్ చంద్రబాబు ఉన్నట్లున్నాడు సారు, హైట్ తక్కువ ఉన్నాడు.
రామా రామ.
ಇಲ್ಲ.